అందరికీ నమస్కారం అండి. ఇది ఈ వీడియో నిన్నటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల పదోన్నతులు పొందిన ఉపాధ్యాయులందరినీ కూడా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో హాజరుపరచడం జరిగింది. ఈ స్టేడియంలో సభాముఖంగా ఉపాధ్యాయుల యొక్క పాత్రను ఎంతో గొప్పగా వర్ణించడం జరిగింది. విద్యార్థుల భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉందని, సమాజ నిర్మాణానికి ఉపాధ్యాయులే కీలకమని, తెలంగాణ ఉద్యమంలో ఉపాధ్యాయుల పాత్ర కీలక పాత్ర అని ఉపాధ్యాయులను గురించి గొప్పగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ముఖ్యమంత్రి వర్యులు అట్లా చెప్పినందుకు గాను నేను ఎంతగానో ఒక ఎస్జిటి ఉపాధ్యాయురాలుగా ఎంతగానో సంతోషిస్తున్నారు. ఇటీవలే మా వారికి ఎల్పి గ్రేడ్ 2 నుండి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పొందడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి వారు హాజరైనారు. ఇవి అక్కడి ప్రాంగణంలోని ఫొటోస్ ఫ్రెండ్స్. ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడే సభకు విచ్చేస్తున్నారు. వేలాది మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.